గోదావరి కొట్టుకొచ్చిందనమాట. ఇది ఎవరి చేనులో పడితే వాళ్ళదే అనమాట. ఎవరికి తెలియదు గొరసల గురించి.
ఉండవురా,
చిన్న ఆటలు ఉంటాయా? బావగారు చేపలు కొడుతున్నాడు, చెరువు చేపలు
నేను యూట్యూబ్.
బాగా దొరికేస్తా చూడు యూట్యూబ్.
చెరువు చేపలు ఏంట్రా?
హాయ్ ఫ్రెండ్స్, మనం డే త్రీ వీడియోకి వచ్చేస్తాం చూడండి. శబరి గోదావరి ఫ్లూడ్, మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఫ్లూడ్ చూడండి ఎలాగుందో. సరే, గోదావరి అయితే లైట్ లైట్గా తగ్గింది, మళ్ళీ అప్పుడప్పుడు పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది, పైనుంచి వర్షాలు కురిస్తే మళ్ళీ పెరుగుతుంటుంది. చూస్తున్నారు కదా, చూద్దాం మన గోదావరి అయితే మనకి ఏమేమి పట్టుకొచ్చిందో. ఇప్పుడు ములిగినాయి కదా, ములిగిని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, వాటర్ అనేది బ్యాక్కి వెళ్తుంది. చూడండి ఏమేమి తెచ్చిందో చూపెడతాను మీకు. గోదావరికి నేను చెప్పాను పాములు గట్ట వస్తాయని.
ఇక్కడే కనిపించింది ఒక పాము. నాకు భయం వేస్తుంది దాని కానీ తొక్కేస్తానేమో అని. ఇక్కడే కనిపించింది పాము ఒకటి. దాన్ని మీకు చూపించాలని చంపలేదు, నాకు కూడా చంపడం సరిగ్గా రాదు. అందుకనే పాము ఎటువైపు ఉందో నేను మెల్లగా చూసుకుంటూ అయితే వెళ్తున్నాను. చూద్దాం అది ఎక్కడుందో. ఓ కనిపించింది చూడండి.
చూడండి, ఇది పామే లెక్క ఉంది. పాము ఇది గోదావరి కొట్టుకొచ్చింది అనమాట. సో ఎవరు బయటికి తిరగొద్దు, పాము అనమాట అది గోదావరి కొట్టుకొచ్చింది. మరి ఇది ఏం పామో తెలియదు. చూడండి చూడండి, ఈ పక్క వచ్చేసి పెద్ద కలప వచ్చింది చూడండి. ఇది పెద్ద దొంగ కొట్టుకొచ్చింది గోదావరిలోంచి. ఇది ఎవరి చేనులో పడితే వాళ్ళదే అనమాట, వాళ్ళే ఈ సొంతం. ఇప్పుడు చాలా చెత్త కూడా ఈ ఆ చెత్త కూడా వాళ్ళు అక్కడ చేరుకుపోయింది ఆ గట్టు దగ్గర. అది కూడా వీళ్ళే శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ పెద్ద పెద్ద ఇలాంటివి వచ్చినాయి అనుకో, ఎవరు పొలంలో పెడితే వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే కట్టెలు కొట్టుకొని వంటలకైతే ఉపయోగిస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇది మా తాతయ్య చేనులోకి అయితే వచ్చేసింది. మా తాతయ్య శుభ్రంగా నరికేసి ఎండిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోతాడు అనమాట. ఇది మన గోదావరి. తగ్గిపోవడం ఉండదు, మళ్ళీ వస్తుంది మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది మళ్ళీ పోతుంది. అలాగే పాములు వస్తుంటాయి, అన్నీ పోతుంటాయి, ఇలాంటివి వస్తుంటాయి మళ్ళీ పోతుంటాయి. అందుకే పంటలు ఎక్కువగా పండవు. మినుములు ఇవి మిర్చి ఇంకా పప్పు దినుసులు అలాంటివి ఎక్కువ పండిస్తారనమాట ఇక్కడ. మన గోదావరి అయితే ఏమేమి తీసుకొచ్చిందో పొలాల్లోకి అయితే పెద్ద పెద్ద చెట్లు, కమ్మలు, ఏంటి టెంకలు ఇవి మొత్తం తీసుకొచ్చిందనమాట. మొత్తం చూడండి పొలాల్లోకి అయితే పొలాల్లోకి పెద్ద పెద్ద చెత్త, రోడ్డు అంతా చెత్త.
రోడ్డు అంతా చెత్త, ఫుల్ చెత్త ఇది చూడొచ్చు. ఇలాంటి చెత్తనంతా ఏరుకొచ్చి పొలాల్లో పెట్టేస్తుంటుంది అనమాట. అంతా చెత్త, ఫుల్ చెత్త అనమాట. గోదావరి వచ్చినప్పుడల్లా ఈ పొలాలు అందరూ ప్రతిసారి ఈ చెత్తనంతా ఏరుకోవాలన్నమాట. ఏరుకుంటారు, పెద్ద తలపోటు కింద చాలా డబ్బులతో కూడుకున్న పని అనమాట వీళ్ళకి. మళ్ళీ గవర్నమెంట్ కానీ ఏం కానీ సాయం చేయదు వీళ్ళకి. ఇలా ఉంటాయన్నమాట పొలాలు. కమ్మలు ఇవి తొక్క ఏమేమో ఈ చూడు తాటికాయలు ఇవన్నీ ఇలా అనమాట. ఇంతంత చెత్త వస్తుంది. ఇప్పుడు చూడండి క్లియర్గా మన గోదావరి వచ్చినప్పుడు వచ్చినప్పుడల్లా రోజు ఏరుకోవడం అవుతుంది. ప్రతిసారి గోదావరి ఐదు ఆరు సార్లు వస్తూనే ఉంటుంది. వీళ్ళు పంటలు పండించేటప్పుడు చూడండి ఇక్కడ నుంచి అదంతా చెత్తే పంట పొలాల్లో, అదంతా చెత్తే గోదావరి వచ్చినప్పుడు. ఇంత దరిద్రంగా అయిపోద్ది అనమాట. ఇలాగ ఇలా దరిద్రంగా అయిపోద్ది. ఇంత చెత్త వచ్చి చేరిపోద్ది మరి గోదావరి తగ్గిపోయినట్టే. మళ్ళీ వీళ్ళందరూ ఏరుకొని ఇవన్నీ ఏరుకొని మళ్ళీ నీట్గా దున్నుకొని పొలాల్లో అయితే పండించుకోవాలన్నమాట. చూడండి నా వెనకాల చాలా రోడ్డు పక్కన ఏంటి తాడి చెట్లు ఉన్నాయి కదా, కనబడుతున్నాయా తాడి చెట్లు? తాటి చెట్లు ఉన్నాయి కనబడుతున్నాయా? చాలా లైన్లు ఉన్నాయి చూడండి తాటి చెట్లు. ఈ తాటి చెట్లు ఇవన్నీ ఎవరు వేయరు అనమాట. ఈ తాటి చెట్లు ఇవన్నీ ఎలా వస్తాయో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ తాటి చెట్లు ఎలా పెరుగుతాయి, ఎందుకు అక్కడ రోడ్డు పక్కనే ఎందుకు ఉన్నాయి, ఎవరు వేయరు, రోడ్డు పక్కనే ఎందుకు ఉన్నాయో మీకు చెప్తాను. ఇంకోటి వచ్చేసి చూపిస్తాను ఆగండి. అలా ఇప్పుడు చూడండి ఇంకో చెట్లు వెనకాల చూడండి, రోడ్డే కదా, రోడ్డే కదా. రోడ్డు పక్కన చూడండి చిన్న చిన్న చెట్లు కనిపిస్తున్నాయా? అదే ఏం చెట్లు అయ్యి? తాటాకు చెట్లు, తాటాకు తాటి బందులు, దీన్ని తాటాకు చెట్లు అంటారు. ఇవి చూడండి ఈ రోడ్డు పక్కన ఎలా వస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇక చూడండి రోడ్డు పక్కన చూడండి, ఇక చూపిస్తాను ఆయన దగ్గరికి వెళ్ళి. చూడండి ఇవి రోడ్డు పక్కన చూడండి ఎంత ఎన్ని ఉన్నాయో తాటి చెట్లు. ఇవి ఎవ్వరు పెంచరు, ఎవరైతే పెంచరు. ఇవి చూస్తున్నారు కదా, ఎవరైతే పెంచరు, వాటికి అవే వస్తుంటాయి. ఎలా వస్తాయని మీకు చెప్తాను, ఎందుకు వస్తాయో కూడా చెప్తాను ఆగండి. ఎందుకు వస్తాయంటే ఆ విజయ్ కనబడుతున్నారు కనబడుతున్నారు తాటి చెట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూడండి తాటి చెట్లు ఎన్ని ఉన్నాయి చూడండి, చిన్న చిన్న తాటి చెట్లు ఉన్నాయి చూడండి. ఇవి ఎలా వస్తాయో చూ చెప్తాను.
చూడండి ఈసారి గోదావరి నుంచి ఈ తాటికాయలు ఉన్నాయి చూడు, తాటికాయలు ఇలాంటివి. ఈ తాటికాయలు ఏం చేస్తాయంటే గోదావరి కొట్టుకొస్తుంది అనమాట. కొట్టుకొచ్చిన తర్వాత ఈ గట్లు ఉన్నాయి కదా, ఈ గట్లు ఈ గట్లు ఈ గట్టు ఈ గట్టు వారు దగ్గర అలా చేరుకుంటాయి అనమాట. అలా తేలుకుంటూ వచ్చి ఈ గట్టు దగ్గర ఆగిపోతాయి అనమాట. ఇదంతా గోదావరి వెనక్కి వెళ్ళిపోద్ది. మళ్ళీ గోదావరి వెనక్కి వెళ్ళిపోగానే ఆ తాటికాయలు చూసారు కదా, ఇగో వెనకాల తాటికాయలు చూసారా, తాటికాయలు. ఈ తాటికాయలు అక్కడే అలాగ ఉండిపోయి ఆ గట్టు అమ్మటి ఉండిపోయి అలా చెట్ల కింద పెరిగిపోతాయి అనమాట. చెట్ల కింద పెరిగిపోయి పెద్ద అయిపోతాయి అనమాట. అలా అయిపోతాయి అనమాట. అయ్యి అనమాట అలా వస్తాయి అనమాట. తాటి చెట్లు రోడ్డు పక్కల ఎలా వస్తాయంటే చెప్పండి, తాటి చెట్లు అనేవి రోడ్డు పక్కనే ఎందుకు ఉంటాయి, ఎక్కడ ఎక్కువ ప్రదేశాల్లో ఎందుకు ఉండవు అంటే ఇదనమాట. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలాగా గోదావరి వచ్చి కానీ వాటర్ ఎక్కువ వచ్చి కానీ ఇలా వచ్చి చెట్లు. ఇప్పుడు ఈ చెత్తలో చూడండి, ఈ చెత్త కొట్టుకొచ్చింది కదా చాలా చెత్త. ఈ చెత్తలో అయితే చాలా ముంజికాయలు ఉన్నాయి, తాటికాయలు. ఆ తాటికాయలు మొలకెత్తేసి ఇక్కడ పెద్ద చెట్ల కింద అయిపోయి తాటి చెట్లు అయిపోతాయి అన్నమాట. అలా జరుగుతుంటుంది. ఓకే, మరి ఇది తాటి చెట్లు రోడ్డు పక్కన ఎందుకు ఉంటాయన్న దానికి నేను చేసే వీడియో, రోడ్డు పక్కన తాటికాయలు వస్తాయి అన్నమాట. ఇది వీడియో. చూద్దాం ఇంకేమేమి కొట్టుకొచ్చినాయో. డే త్రీ హంటింగ్లోని చూడండి. తీరా తీ
అలా రావాలి చాలా పట్టుకోవాలి
చదువు. ఒకటి మోరకట్ట పెద్దదే, ఒకటేమో పులుసు చేప పెద్దది దొరికింది. మూడు కేజీలు కన్ఫర్మ్.
మూడు.
ఓరడి అమ్మాయి చేప ఎట్టుందిరా బాబు, చాలా బరువు ఉంది. ఏ గొడుగు పక్కన వేసేస్తే అయిపోయిగా. ఏయ్ ఏయ్ కడుగు నాకు కడుగు కడుగు. మోరకట్ట చేప పెద్దదే.
ఎవరికి
కడుగు అక్కడ కడుగు అగిరిపోయింది తెస్తాం నాకు. మోరకట్ట చేప పెద్దది, దీని పేరు మోరకట్ట అంటారు. ఎంత? రెండు కేజీల పైన ఉంటుంది ఉంటుంది రెండు కేజీల పైన ఉంటుంది ఇది. ఇంకోటి వచ్చి
అది బాబాయ్ దగ్గరికి వెళ్ళాలి మేము. అక్కడికైతే ఆడి దగ్గర అయితే
ఒకటి పోలీస్ చేప. ఊరి ఇది కన్ఫర్మ్ మూడు కేజీలు ఉంటుందిరా. ఎరా మూడు కేజీలు ఉంటుంది ఇది.
మన ఇద్దరం కొనేద్దాం. పెట్టొద్దురా, వాటి మీద పెట్టొద్దురా.
చిన్నయ్యా తప్పదుగా చిన్నయ్యి.
మూడో రోజు చేపలు అయితే ఇయ్యి. మీరు అందులో చూస్తుండండి. చూడండి గోదావరి అయితే తగ్గుతుంది. చూడండి కమ్మలు ఇక్కడ ఉండిపోయినాయి, మధ్యలో కమ్మలు ఇక్కడ ఉండిపోయినాయి అంటే గోదావరి తగ్గిపోతుంది అనమాట. ఇక్కడ వరకు వచ్చింది గోదావరి, సైడ్కి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఉండిపోయినాయి. ఈ పుల్లలు చూడండి, పుల్లలు కొంచెం బెనిఫిట్ ఏంటంటే ఈ గోదావరి కొట్టు వచ్చిన పుల్లలన్నీ ఇలా పక్క తీసి పెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే కట్టెలకు ఉపయోగపడతాయి, పొయ్యిలోకి గట్టనే వంట వండుకోవడానికి కట్ట పనికి వస్తాయి అనమాట. అందుకే చాలామంది ఆడవాళ్ళు వచ్చేసి అనమాట అక్కడ నుంచి లాక్కొచ్చి ఇక్కడ పెట్టుకుంటారు అనమాట. గోదావరి అయితే చాలా వరకు తగ్గిపోతుంది, తగ్గిపోతుంది కాబట్టి గోదావరి చేపలు కూడా పడతాయి. చూడండి కమ్మలో అక్కడ వరకు కొట్టుకొచ్చి ఇక్కడ వరకు అయిపోయింది. మళ్ళీ గోదావరి చూడండి వెనక్కిపోయింది, అలా అంత దూరం పోయింది అనమాట. ఇగో చూడండి మొత్తం ఏంటి కొట్టుకొచ్చిన పుల్లలన్నీ ఒక దిక్కున పెట్టుకున్నారనమాట. ఎండగా ఎండగానే ఇంటికి తీసుకెళ్ళిపోతారు. గోదావరి చేసే మంచి పని ఏంటంటే ఇది ఒకటి అనమాట. పొలాలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెడితే మన వాళ్ళకి వండుకోండిరా అన్నాలు అనేసి అలాగనమాట. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద దొంగలు అలాంటివి ఇచ్చేస్తాయి అనమాట. అవి మన వాళ్ళు జాగ్రత్త చేసుకొని చక్కగా వంటలు వండుకోవడానికి కట్టి పొలాలు ఉండవు కాబట్టి కట్టి పొలాల కోసం తీసి పట్టుకెళ్తారనమాట ఇంటికి. మన వాళ్ళు అయితే రిసీవ్ చేసుకుంటారనమాట. ఇలాగా యూత్ కుర్రోళ్ళు అందరూనే ఎన్ని పడ్డాయి ఏంటని అన్ని అడుగుతారు.
కావాలి బై.
అక్కడే అమ్ముడు అమ్ముడు కూడా అక్కడే అయిపోతాయి అనమాట.
రెండు కేజీ మంతి బెచ్చ మంత్ బేదు.
అమ్ముడు అయిపోతాయి అక్కడే.
నాకేం కావాలా?
ఇది పులస రెండు కేజీ మంతి.
డెన్ని మంది డెన్ని చెన్ని మంది.
రెండు.
మూట కట్టక మంచి అనుకుంటా. నాకు రెండు వస్తుందా నేను
రెండేనా బై? ఉందే నుంచి వెయిటింగ్. నిన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే గొరస చాలా పెద్దగా ఉంది. అమ్మ ఇంత ఉంది అందరా నాయన గొరస. దీని మొత్తం ముళ్ళులే ఉంటాయి.
కానీ ఉండయట ఉండయట ముళ్ళు ఉండదు.
ఆ ముళ్ళులే ఉంటాయి. ఒరే రమేష్ ముళ్ళు ఉండవు ఎవరికి తెలియదు గొరసల గురించి.
ఉండయట అందుకే చెప్తున్నారుగా ఇవన్నీ మనం
ఉండవరా
ముళ్ళు ఉండదురా, లోన ముళ్ళు ఉండదు,
చిన్న వాటుకుంటే.
చిన్న వాటికి ఉంటాయా?
పెద్దది.
పెద్దదా?
మొత్తం కండే ఉంటుంది దాంట్లో.
ఇంత పెద్దది ఇప్పుడు వరకు నేను చూడలేదు ఇంత గొరస.
అమ్మ పల్లెంగి సరిపోయింది కరెక్ట్గా. ఇరవంజులు ఈ అమ్మ ఇరవంజులు కొరస ఇది ఇంత పెద్దగా ఉంది. నేను ఇప్పుడు ఆ చెరువులో మొన్న వెళ్ళాము, అంత పెద్ద కూడా చూడలే. యారు రమేష్, ఇంత పెద్ద మనం చూడాలి. ఇది ఎన్ని సంవత్సరాలు అయిందట? మా బావగారు చేపలు కొడుతున్నాడు, చెరువు చేపలు
యూట్యూబ్.
బాగా దొరికేస్తా చూడు యూట్యూబ్.
చెరువు చేపలేంట్రా?
అదే చెరువు చేపలు అంటే చెరువులోంచి వచ్చినాయి, చెరువులోంచి వచ్చి అదే గోదావరి చేపలే. మా ఆ చెరువులోంచి అలా తిరిగి వస్తాయి కదా, అందుకని
డాడీ కవర్ ఒకటి చెప్పు మామయ్య.
చెరువు చేపలు కాదు, గోదావరి చేపలే.
బోలో. హలో.
ఇది వచ్చేసి ఇది ఏంటిది ఇది వాడే వాలుగా అంటారు తెలుగులోని. ఎలా కోస్తున్నాడు చూడు అయ్యగారు.
వర్షం కాడేది ఎలా
అదే అనమాట. వాళ్ళకి ఇవి పడ్డాయి, ఇంకా మా వాళ్ళకి ఎన్ని పడ్డాయో చూసేద్దాం.
బతికేమిందా?
ఏంటి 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 ఇది రెండు కేజీలు, ఇది రెండు కేజీలు.
ఇర్రవత్తయాని అమ్మి
అత్తయ్య ఇటు చూడు, ఒకదాన్ని పట్టుకో.
ఇది పిల్లకాయలు
అయ్యా మళ్ళీ డొల్లి ఇద్దేలా
నీ నీ సరిపోవడం ఉంది
యూట్యూబ్లో వస్తాయి, యూట్యూబ్లో.
దింగుతారా దింగుతారా
చచ్చిందా చచ్చిందా?
నన్ను ನೋಡಿಲ್ಲ
చీ అమ్మ చచ్చిపోయింది. ఏ తీయరే
కడియత్త
అమ్మని అమ్మ, అది అంతగా అప్పుడే తినేసి ఉంటే సరిపోయింది,
ನಾನು ನೋಡಿಲ್ಲ ನೀನು.
ఇంకా పనికిరాదు అది, చచ్చిపోయినట్టు. ఇంకా అమ్మ ఈ వానకే బురద బురద ఉన్నాయి,
చచ్చిపోయిందా?
ఇంత చూడ ఎత్తి
ఇడిదే బాబు.
కుల్లత్త కుల్లత్త అది
నిన్ను తెల్లంగా.
కులిపోలేదు కానీ తెల్లగా అయిపోయింది.
దీని కాటవా
నేను బతికే ఉండిందంట.
నిన్న బతికి ఉండింది బాబా. తినొచ్చురా ఇల్లు నన్ను చేసుకుని తింటారు.
అర కేజీ యాభై గ్రామ్.
అర కేజీ పిల్ల.
ఇంజ వాట ఆ కీగ్గు నిగ్గే వాట
ఈ పల్వాట ఈకి బట
రెండు కేజీ వాట ఆతే ఆ కేజీ రాయము ఇంజ అద్దు వాటు రెండు కేజీ ఇంకెక్కువ వద్దా అద్దు బే
అరే అది ఒక చేత్తో
నాకు తెలిసి రెండు కేజీల పైన.
రెండు కేజీల పైన ఉంటుంది.
తక్కువే ఉందిరా.
అది అర కేజీ రాకూడదు.
ఇందులో బామ్మది
అర కేజీ తీసే
అర కేజీ తీసి ఇరవై చిన్న రెండు బట ఇద్ది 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 మూట
అది రెండు వందల అది వాట నువ్వు
నువ్వు రిమ్మకి ఎక్కువ ఉందిరా.
అది ఐదు వందలు ఎందుకు ఎట్టు?
మూడు వంద గ్రామ్ నాలుగు వంద గ్రామ్ అంత.
అవి కూడా ఆ రెండు వంద ఇంజి ఆ కీకి తాకి వాట
అంతేరా. నాకు నాకు చిన్నది చిన్నది కరెక్ట్ సరిపోయింది.
వంద గ్రామ్ కన్నా అనుకుంటా.
అదిగో కరెక్ట్ సరిపోయింది.
ఇంకో యాభై గ్రామ్ కత్తి వంద.
అంటే వంద గ్రాములు తక్కువ.
వంద గ్రాములు తక్కువ రెండు కేజీ
నాలుగు వందలు రా, నాలుగు వందల గ్రాములు.
రెండు కేజీలు నాలుగు వందలా?
రెండు కేజీలు రావాలంటే నాలుగు వందలు అవుతుంది.
రెండు కేజీలు రావాలంటే నాలుగు వందలు అంటే ఒక వంద గ్రాములు తక్కువే.
కేజీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు.
వంద గ్రామ్ తక్కువ.
అది
అంతే.
ఇంక బరా వంద గ్రామ్ అవ్వాల్సి బాటి ద్వారా
పెట్టేసి ఏటేసి
వాటి మిలు
ఇది ఇంకొక యాభై గ్రాములు
అది తీసారు సార్.
రెండు
గది కూడా తీసే చిన్న రాయి.
అదే బామ్మర్ది ఆ చేప
ఇది పడుతుంది.
అదిగో అది అది
టూ కేజీస్
బామ్మర్ది
మామూలు చేప కాదురా.
మళ్ళీ జేబులో
ప్యాకప్
ప్యాకప్ ఉండదు, జేబులో వేసుకెళ్ళిపోవడం.
Pack up pack up pack up.
మళ్ళా చీ చీ వద్దు ఆగ. ఏం చేస్తా తిరగలి ఇది మళ్ళీ మంది కదా బెను.
ఒరే అది ఎంత ఉంది చూడరే.
అందుకే నేను జేబులో వేసి
ఇది ఒక రెండు కేజీలు ఉంటది. ఇది ఇంకా ఉందిరోయ్.
ఆ రెండు అయిపోయింది. ఈ ఈ సుబ్బారాయణ కూడా
ఓరా పెద్ద చేపనే ఈ పక్క సరిపోదు లేకపోతే.
ఇంకొక యాభై గ్రాములు.
ఒరే ఒక రాయి లేకపోతే చిన్నది.
బెచ్చమంది
ఇది మంతేనా?
రెండు కేజీల వంద గ్రాములు ఉంటుందిరా.
రెండు
ఎరకరనా రెండు వందల గ్రాములు అది.
ఆ
ఇందులో వేస్తే మళ్ళీ ఇంకా అక్కడ
దా దాని దగ్గర ఎత్తారా?
అది
రెండు కేజీలు రా, రెండు కేజీలు. ఇది ఎంత? రెండు వందల గ్రాములా? వంద రెండు వందలు, రెండు కేజీలు రెండు వందల గ్రాములు ఎంత ఉంది? ఏ దాన్ని ఏం కాదు, ఏ ఆటలనే కొలు రాయలు కొలుతుంటాడు.
అదే పరువు ఉంది.
చిన్న తీసా రెండు వందల గ్రామ్ మంద.
రెండు వందల యాభై
రెండు వందకు నూట యాభై గ్రాములు.
ఆ కీక్ గుని రెండు కీక్ అయ్యి వాటి యాభై ఒకటి.
ఇరవై ఐదు గ్రాములు అంతనా?
రెండున్నర కేజీల దగ్గర.
ఇప్పుడు పడ మొత్తం అయితే పడ ఈ పడ
వచ్చి రెండు వందల రెండు కేజీల ఐదు వందల గ్రాములు, మూడు వందల గ్రాములు అలాగే ఉంటుంది.
రాయి తగలయ్యా.
రెండు వందల రెండు రెండు కేజీల రెండు వందల గ్రాములు ఉండాలి అంతే.
ఇది కీకి వాటి మళ్ళీ ఇద్దా అర కేజీ.
ఓడి అమ్మ. ఓ అర ఇది మింది.
అర కేజీ నువ్వు వదిలేసాడు.
సై.
అదే యాభై తీసి.
ఆ చిన్న ఆ చేప తీసే చిన్నది ఇందాక అది తీస్తేనే కదా.
చేప తీసే అది
అది నాకు తీసుకట్టే తేడా వస్తుంది.
అది పెట్టు, ఆ చిన్న చేప పెట్టు. అది పెట్టు, అది అవతలది పెట్టు.
అవతల పెట్టు, కింద ఉన్న చేప పెట్టు.
ఆ చేప పెట్టు.
ఇది కీకి వాటి.
ఇది అప్ప. ఇది తెచ్చదు.
ఉమ్, అది
అది ఈసారి సరిపోయిందా?
ఆ, అమ్మ.
ఇప్పుడు సరిపోయింది.
కానీ అది తెచ్చు చిన్న బెచ్చ మొత్తం.
అది ఎంత దాన్ని
పది
పావు కేజీ అదే ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది.
అంటే కేజీ రెండు మూడు వంద అనుకుంటా.
రెండు వే- మూడు వందలు.
రెండు కేజీలు
రెండు కేజీలు మూడు వందల గ్రాములు ఉంటుంది.
మూడు కేజీ.
రెండు రెండు కేజీలు మూడు వందల గ్రాములు ఉంటుంది.
రెండు కేజీలు మూడు వందల గ్రాములు. అది మోరకట్ట.
ఇప్పుడే గుర్తుపెట్టుకో ఎవడనుకుంటే.
నాకు ఒక కేజీ కాబట్టి
రెండు వంద.
ఇది, ఆ, రెండు వందలు అది.
ఇది ఒక కేజీ కావాలి ఇస్తుండాల మరి నరకి
ఇది రెండు వందల
రెండు కేజీ రెండు వందల యాభై గ్రాములు.
వస్తుంది కేజీ
ఇది మోరకట్ట, మోరకట్ట దీని పేరు మోరకట్ట.
కేజీ పడవ.
దీంట్లో పులుసుగా పులుసులు ఉండవు, ఎముకలు ఉండవు, ఎముకలు ఉండవు దానికి.
రెండు కేజీ రెండు వందల యాభై గ్రాములు ఉందిరా పులుసు. ఎముకలు కాదే, ముళ్ళు ఉండవంట.
ఏ బే కసేర్ తరంగ్ బే కట్ దుంక
మా ముళ్ళులు ఉండవు, ముళ్ళులు ఉండవు,
అవన్నీ దాని తోక దగ్గర చివరిలో ఎలా
కసేరాగి దెంగో బెడ్
ముళ్ళులు ఉండవు దానికి. అందుకని బాగా ఇష్టంగా తింటారు దీన్ని.
కసింగ బాబా నా దెంగో.
కూడా.
రెండు కేజీ.
రెబ్బా పోయి.